హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి vlog అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాల్టి వీడియోలో మంచి మంచి టిప్స్తో చికెన్ దమ్ బిర్యానీని ఈజీగా చాలా టేస్టీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈజీగా చూపిస్తున్నానండి. ఇలా ఇంట్లో కనుక చేసుకుంటే ఇంకా రెస్టారెంట్స్ కానీ హోటల్స్ కానీ వెళ్లకుండా ఇంట్లోనే ఇంటిల్లిపాది చక్కగా కడుపు నిండా బిర్యానీ తింటారు. దాంతో పాటుగా నేను గార్డెన్లో చేసుకున్న కొన్ని పనులు అయితే షేర్ చేస్తున్నానండి. ఇక ఇది వచ్చేసి సాటర్డే ఈవినింగ్ అండి. ఇంకా పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు. కాసేపు అలా సరదాగా గార్డెన్లోకి వెళ్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. చూడండి, పుదీనా అయితే చాలా బాగా వచ్చింది కదా. పుదీనా వేసాను చూడండి, అది మల్లె మొక్క ఉన్న బకెట్ అనమాట. మల్లె మొక్కకి ఇప్పుడు రెస్ట్ పీరియడ్ కదండి, అందుకని చెప్పేసి పుదీనా తీసుకొచ్చిన తర్వాత అదే బజార్ నుంచి తీసుకొస్తాం కదండి, ఆ ఆకులన్నీ తుంచేసిన తర్వాత ఏదో సరదాగా వేసాను, కానీ చాలా బాగా వచ్చింది. ఇక గులాబీలు అయితే చూడండి చక్కగా విడుస్తున్నాయి. మొన్న పండగ హడావిడిలో పడిపోయి ఒక వారం రోజుల పాటు మొక్కల్ని అసలు పట్టించుకోలేదండి. ఆ కుండీల్లో గడ్డ అది కూడా పెరిగిపోయింది. అవన్నీ కూడా క్లీన్ చేసేద్దాం అనుకున్నాను. ఇక ముందైతే మన చామంతి పూల గార్డెన్ ఎలా ఉండేది కదండి, మొత్తం ఫ్లవర్స్ అన్నీ కట్ చేసేసాను కదా. కట్ చేసేసిన తర్వాత కూడా గార్డెన్ చూపిస్తాను చూడండి ఎంత బోసిపోయిందో. పువ్వులు ఉన్నప్పుడైతే రకరకాల రంగులతో ఆ చామంతులు అసలు భలే ఉండేవండి. చూడండి, కట్ చేసేసిన తర్వాత కొన్ని మాత్రమే, అంటే విడవని ఏమన్నా ఉంటే అవే ఉంచాను, మిగిలినవన్నీ కట్ చేసేసాను. కట్ చేసేసిన తర్వాత ఈ మొక్కలన్నీ ఇలా బోసిపోయాయండి. ఇక తర్వాత ఈ టబ్లో ఉన్న చామంతి పువ్వులు చూసారా అండి, అసలు ఎంత బాగున్నాయో కదా. ఈ టబ్లో ఉన్న చామంతి పూలు కూడా మొత్తం అన్నీ కట్ చేసేసాను కదా. కట్ చేసేసిన తర్వాత ఆ టబ్ కూడా ఇలా అయిపోయిందండి. చూడండి ఎలా బోసిపోయిందో. ముందు ఆ టబ్లో విడవని ఒకే ఒక్క మొక్క అండి, ఈ వైలెట్ కలర్ ఫ్లవర్స్ ఉన్నది. ఏంటా విడవట్లేదు అనుకున్నాను, కానీ ఆ కలర్ మాత్రం భలే ఉందండి. అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు వైలెట్ కలర్ ఫ్లవర్స్ విడుస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు పూజకి అవే పనిచేస్తున్నాయి. ఇక తర్వాత ఇక్కడ ఈ మొక్కకి ఆకులు పండిపోయినట్టు అయిపోయి చిల్లులు పడిపోయాయండి. ఏంటా అని చూస్తే ఇదిగోండి చూడండి, గొంగళి పురుగు ఉంది. ఈ ఆకును కూడా చూడండి, ఇలా తినేసేది గొంగళి పురుగే తినేస్తుంది అనమాట. ఏంటా అని చూస్తే అక్కడ ఉందన్నమాట గొంగళి పురుగు. చూడండి ఎలా ఉందో. ఎగ్స్ నుంచి బటర్ఫ్లైగా మారడానికి ఉన్న 4 స్టేజెస్లో కూడా ఎగ్ తర్వాత ఇదిగోండి క్యాటర్ పిల్లర్గా మారుతుందనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చూస్తే ఎంత చికాగ్గా ఉంటుందో. బటర్ఫ్లైగా అంటే 4th స్టేజ్లో బటర్ఫ్లైగా మారిన తర్వాత అది చూడ్డానికి రకరకాల రంగులతో ఎంత బాగుంటుందోనండి. చూడండి, ఇది చూడంగానే నాకు ఏదోలా అయిపోయింది. వెంటనే దీన్ని తీసేసి అటువైపు వేసేసానమాట. ఇలాంటివి ఏమన్నా ఉంటే చంపకూడదండి, ఎందుకంటే దాని సైకిల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అది బటర్ఫ్లైగా మారి మన గార్డెన్లోకే వచ్చిందనుకోండి, ఎంత బాగుంటుందో తెలుసా. ఇక చామంతి పువ్వులన్నీ విడిచిపోయాయి కదండి. ఇంకా ఇంకా ఉంచితే చిగుర్లు వచ్చి ఫ్లవర్స్ పూస్తాయి, కానీ ఇంకెందుకు నాకు ఆకుకూరలు వేద్దాం అనిపించిందండి. అందుకని చెప్పేసి ఇలాగా బాగా ఎండిపోయిన చామంతి మొక్కలన్నీ తీసేసాను అనమాట. చామంతి మొక్కలు అన్ని కలర్స్ కూడా సెపరేట్గా ముందే కుండీల్లో వేసి ఉంచుకున్నాను కదండి.
నెక్స్ట్ ఇయర్ వరకు అవి సేవ్ చేసుకుంటే సరిపోతుంది, మిగిలినవన్నీ తీసేస్తాను. జూన్ జూలైలో స్టెమ్ కటింగ్స్ పెట్టుకుంటే అవే మల్టిపుల్ అయిపోతాయి. ఇంకా అంతవరకు వీటిలో ఆకుకూరలు పెంచుకోవచ్చు అని చెప్పేసి ఎండిపోయినట్లుగా ఉన్న మొక్కలన్నీ కూడా తీసేసాను. ఇక్కడ చూడండి, రోజ్ ప్లాంట్స్కి సక్కర్స్ వచ్చేసాయి. సక్కర్స్ అంటే చూడండి, ఇక్కడ గ్రాఫ్టింగ్ పార్ట్ దగ్గర నుంచి కింద నుంచి వచ్చే కొమ్మలు అనమాట. ఈ కొమ్మలకి 7 ఆకులు ఉంటాయండి. అవి వచ్చాయంటే రోజ్ ప్లాంట్కి ఉన్న బలంను మొత్తం ఆ సక్కర్స్ తీసేసుకొని రోజ్ ప్లాంట్ని పెరగనివ్వకుండా చేసేస్తుంది. అక్కడి నుంచి వచ్చిన మొగ్గలు అవి కూడా సరిగ్గా విడవ్వనమాట. సక్కర్స్ని చూసుకొని వెంటనే వాటిని కట్ చేసేసుకోవాలి. చూడండి, గ్రాఫ్టింగ్ పార్ట్ ఇక్కడ ఉంది కదా, దాని కిందన వచ్చింది ఇక్కడ చూడండి ఈ కొమ్మ. దీనికి చూడండి 7 ఆకులు ఉన్నాయి. ఈ కొమ్మకి మొగ్గలు రావు, ఏమీ రావండి. దీనివలన మనకి ఏమీ ఉపయోగం లేకపోగా ఇంకా రోజ్ ప్లాంట్కి కావలసిన బలాన్ని అంతా కూడా ఇది తీసేసుకొని చక్కగా పెరిగిపోతుంది. వెంటనే ఇలాంటివన్నీ కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక ఈ సక్కర్ని అయితే కట్ చేసేస్తున్నాను. ఎప్పటికప్పుడు కట్ చేసేసుకోవాలండి, అప్పుడే మనకి మొక్కలు చక్కగా పెరుగుతాయి. మనం గార్డెన్లోకి వచ్చినప్పుడు అసలు మొక్కలకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేదైనా పెస్ట్ అది అటాక్ అయిందా, అవన్నీ కూడా ముందే చూసుకుంటూ ఉండాలి. ఇక ఆ వేళ చీకటి పడిపోతుందండి. ఇంకా అందుకని చెప్పేసి మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ చేశాను. ఇప్పుడు ఈవినింగ్ టైంలో వాటరింగ్ చెయ్యను, కానీ ఆ వేళ ఎందుకు చేశానంటే ఇంకా sunday మార్నింగే వచ్చి ఆ కుండీలు అవి కూడా మొత్తం క్లీన్ చేసేద్దామని చెప్పేసి వాటరింగ్ చేశాను అనమాట. ఎందుకంటే గడ్డది పీకాలంటే కొంచెం తడిగా ఉంటేనే అవి ఈజీగా వస్తాయండి. పొడి మట్టి మీద పీకాలంటే మాత్రం చాలా కష్టమైపోతుంది. ఇక తర్వాత వచ్చేది సమ్మర్ సీజన్ కదండి. ఇంకా మల్లె మొక్కకున్న ఆకులన్నీ ఇప్పుడే దూచేస్తే చక్కగా చిగుర్లు పట్టుకొని వచ్చి ఆ టైం వచ్చేసరికి మొగ్గలు వస్తాయి. ఇక ఇది వచ్చేసి sunday మార్నింగ్ అండి. ఇంకా వేళ ఉదయం గడ్డి తీసేద్దాము అని అనుకున్నాను కదండి. ఇక ఉదయాన్నే లేచి చూసేసరికి మంచు విపరీతంగా పడుతుంది. ముందు రోజే ప్లాంట్స్కి వాటరింగ్ అది చేస్తున్నాను కదండి, చక్కగా నానున్నాయి.
ఇంకా ముందు.
ఆ గడ్డి అది తీసేద్దామని చెప్పేసి ఇంక ఉదయాన్నే వచ్చానండి. చూడండి, అసలు కొండలు అవి కూడా కనిపించినంతగా ఉందండి మంచు అయితే. ఇంకా వేళ గార్డెనింగ్ వర్క్ అయితే మార్నింగ్ మార్నింగే 6 o'clockకి స్టార్ట్ చేశానండి. ఇది మొత్తం అయ్యేసరికి నాకు 9 అయ్యింది. ఇలాంటి గార్డెనింగ్ పని పెట్టుకున్న రోజు ఇంకా వాకింగ్ అది చెయ్యనండి, ఇంకా డైరెక్ట్గా ఈ గార్డెనింగ్ పనే చేస్తానన్నమాట. ఇంకా అదే వాకింగ్ అయిపోతుంది. ఇక చూడండి, ప్రతి కుండీలోని కూడా గడ్డి పెరిగిపోయిందండి. అంటే మనం పశువుల ఎరువు వేస్తూ ఉంటాం కదా, దాంట్లో ఆ సీడ్స్ వచ్చేస్తాయి అనమాట. దానివల్ల గడ్డి వస్తుంది, కానీ లేకపోతే మనకి కుండీల్లో అంత గడ్డి ఉండదండి. మొన్న మన సబ్స్క్రైబర్ ఒకరు పువ్వులు బాగా పూస్తున్నాయక్క, మీరు మొక్కలకి పాటింగ్ మిక్స్ ఎలా ఇస్తారు అని అడిగారు. నేనైతే నార్మల్ గార్డెన్ సాయిల్ 50% తీసుకుంటానండి. దాంతోపాటుగా డ్రైనేజ్ బాగుండాలి కాబట్టి శాండ్ ఒక 20% తీసుకుంటాను. తర్వాత మిగిలిన 25% కూడా మాగిన పశువుల ఎరువు కానీ, లేదంటే మీకు మాగిన పశువుల ఎరువు దొరకకపోతే వర్మి కంపోస్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అది వచ్చేసి ఒక 25% యూజ్ చేస్తాను. తర్వాత సాయిల్లో ఏ ఫంగస్ లేకుండా ఉండటానికి వేపపిండి ఒక 5% వేస్తానండి. ఇవన్నీ వేసేసి మొత్తం కలిపిన తర్వాత పాటింగ్ మిక్స్ రెడీ చేసుకొని తీసుకొచ్చిన మొక్కల్ని అందులో నాటుతాను. కాకపోతే వీటితో పాటుగా కొంచెం కేర్ తీసుకోవాలండి. ఎందుకంటే మొక్కల్ని ఎప్పుడైనా కానీ మనం నాటే ముందు మనం తీసుకున్న పాట్కి డ్రైనేజ్ హోల్స్ కంపల్సరీ ఉండాలి. అవి ఎక్కువే ఉండాలి కానీ తక్కువ మాత్రం అవ్వకూడదండి. ఎందుకంటే ఒకటి మూసుకుపోయినా కానీ వేరే హోల్ వెంట ఆ వాటర్ అనేది వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. మొక్కలకి ఎప్పుడైనా మనం ఓవర్ వాటరింగ్ చేసామనుకోండి, ఆ ఎక్స్ట్రా వాటర్ ఏదైతే ఉందో అది ఈజీగా డ్రైన్ అవుట్ అయిపోయేటట్లు మనం హోల్స్ అనేవి ఉంచుకోవాలన్నమాట పాట్కి. లేదంటే ఆ వాటర్ కనుక అలా ఉండిపోయిందనుకోండి, మొక్క వేర్లకి డ్యామేజ్ అయ్యి మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. చూడండి, ఇక్కడ పాట్ మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. మొత్తం అక్కడ ఉన్న గడ్డి మొత్తం తీసేసి ఆ పైన సాయిల్ మొత్తం కూడా ఇలాగా లూజ్ చేస్తున్నాను. ఇలా ఒక 15 డేస్కి ఒకసారైనా చేయాలి. అప్పుడే మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ అన్నీ మొక్క ఈజీగా గ్రహిస్తుంది. మొన్న ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా ఇదిగోండి ఉల్లిపొట్టు వేశాను. ఉల్లిపొట్టు ఒక్కటే ఇలా కుండీల్లో వేస్తాను, మిగిలినవి ఏమీ కూడా డైరెక్ట్గా వేయను. ఉల్లిపొట్టు వేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్తో పాటు వాటిలో ఉన్న పోషకాలన్నీ కూడా మొక్క ఈజీగా గ్రహిస్తుందన్నమాట. ఇక ఇక్కడైతే కుండీలో ఉన్న గడ్డంతా తీసేసి ఆ సాయిల్ అది లూజ్ చేసి కొంచెం బూడిద ఉంటుంది చూడండి, అది ఆ సాయిల్లో మొత్తం వేసానమాట. బూడిదలో పొటాషియం ఉంటుందండి. దాంతోపాటుగా ఇది పెస్టిసైడ్గా పనిచేస్తుంది, అలాగే స్లో రిలీజ్ ఫెర్టిలైజర్ కూడా. 15 రోజులకు ఒకసారి అప్పుడప్పుడు ఇలా బూడిద కూడా ఇస్తూ ఉంటాను. బూడిద పెస్ట్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. మన మందార మొక్కలకు కానీ, లేదంటే చామంతి మొక్కలకు కానీ మిల్లీ బగ్స్, లేదంటే చిన్న పిండి నల్లి లాంటిది వస్తుంది చూడండి, వాటిపైన కనుక వేసేసామనుకోండి అవన్నీ కూడా కంట్రోల్ అయిపోతాయి. చూడండి, మొత్తం అన్నీ ఇలా పాట్స్ అన్నీ క్లీన్ చేసేసైనా అవన్నీ తీసేసి అక్కడే కింద వేసేసానండి. ఇంకా తర్వాత అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఆవేళ వాటరింగ్ అది ఏమీ చేయలేదండి. వాటరింగ్ అయితే మరుసటి రోజే చేశాను. మొక్కలకి ఎప్పుడు కూడా వాటరింగ్ ఎప్పుడు చేయాలంటే ఆ సాయిల్ని ఒకసారి టచ్ చేసి చూడాలండి. తడి ఉందనుకోండి వాటరింగ్ అసలు చేయకూడదు. తడి లేకుండా ఆ పైన లేయర్ ఏదైతే ఉందో మట్టి లేయరు, అది కొంచెం డ్రై అయిన తర్వాత మాత్రమే మనం వాటరింగ్ ఇవ్వాలి. వాటర్ ఎక్కువైందనుకోండి ఆ మొగ్గలు మాడిపోవటం, పువ్వులు సరిగ్గా విడవకపోవటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకని చూసుకొని వాటర్ ఇవ్వాలి. ఇక అవన్నీ అయితే తర్వాత నీట్గా అరేంజ్ చేసుకున్నాను. అది మీకు తర్వాత వీడియోలో షేర్ చేస్తానండి. ఇక ఇక్కడ రెయిన్ లిల్లీస్ కూడా ఇప్పుడు పూయవు కదండి, అందుకని అవి కూడా మొత్తం కట్ చేసేసాను. గార్డెన్ మెయింటైన్ చేయడం అంటే ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్గా ఉంచుకొని ఎక్కడవక్కడ అరేంజ్ చేసుకొని మొక్కల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. డైలీ ఎలా లేదైనా ఒక హాఫ్ అన్ అవర్ అయినా కానీ మన గార్డెన్లో స్పెండ్ చేస్తేనే గార్డెన్ని ఎప్పుడూ నీట్గా ఉంచుకోగలం.
ఇక చూడండి, కిందకు వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టేసిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. చికెన్ తీసుకొచ్చారు, చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. చికెన్ శుభ్రంగా కడిగేసి ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి ఫ్రీజర్లో ఉంచానండి. ఇక తర్వాత ఇదిగోండి, ఇక్కడ నేను తీసుకున్న గ్లాస్తో 4 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి వీటిని కూడా మంచినీళ్ళు పోసి నానబెట్టి పక్కన ఉంచాను. బాస్మతి రైస్ను ఒక గంట ముందు నానబెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ చికెన్ 1 కేజీ, బాస్మతి రైస్ 1 కేజీ అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న రైస్ చికెన్ క్వాంటిటీకి తగ్గట్లుగా ఇక్కడ ఫ్రెష్ మసాలా పౌడర్ అయితే తయారు చేస్తున్నాను. స్టార్ ఫ్లవర్, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, జాపత్రి, గసగసాలు, వాటితో పాటుగా 3 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు కూడా వేసి ఇదిగోండి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా అప్పటికప్పుడు మసాలా తయారు చేసుకొని బిర్యానీ చేసుకుంటే ఆ ఫ్లేవర్ భలే ఉంటుందండి. సెపరేట్ సెపరేట్గా ధనియాల పొడి, మసాలా పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకునే బదులు అప్పటికప్పుడు ఇలా చక్కగా ఫ్రెష్గా మసాలా గ్రైండ్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి, అసలు బిర్యానీ టేస్ట్ ఎంత బాగుంటుందో. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేస్తున్నానండి. శుభ్రంగా కడిగిన అల్లం, వెల్లుల్లి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుని దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం మాత్రమే నీళ్లు వేసుకుని చూడండి ఇలాగా థిక్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పలచగా చేసుకోకూడదండి, ఎక్కువ కాలం నిలువ ఉండదు, పాడైపోతుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ వచ్చేసి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇవి ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నామనుకోండి, పిల్లలకి లంచ్ బాక్సెస్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎందుకంటే వాళ్ళకి మనం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ఎక్కువ రైస్ ఐటమ్స్ తయారు చేస్తూ ఉంటాం కదండి. అది ఎగ్ రైస్ అయినా, కొత్తిమీర రైస్ అయినా, పుదీనా రైస్ అయినా, ఏదైనా కానీ, ఆఖరికి క్యారెట్ రైస్ అయినా కూడా ఈ పేస్ట్ 1 టీ స్పూన్ వేసేసి కనుక రైస్ ప్రిపేర్ చేసేసి అప్పటికప్పుడు అరేంజ్ చేసేస్తే త్వరగా రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ సేమ్ క్వాంటిటీలో అల్లం, అలాగే పచ్చిమిర్చి, అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసేసి ఇదిగోండి ఇలా గ్రైండ్ చేసుకొని ఇలాగా ఒక డబ్బాలోకి తీసుకొని ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటున్నానండి. ఈ డబ్బాలు వచ్చేసి పిల్లలు వ్యాఫీ తెచ్చుకుంటారు కదండి, ఆ బాక్సెస్ అనమాట. అందులో నాకు ఇవి కంఫర్ట్గా అనిపించాయి, అందులోనే ఫిల్ చేసేసి పెట్టేస్తున్నాను. మీరు ఇలాంటి పేస్ట్లు అవి స్టోర్ చేసుకునేటప్పుడు ప్లాస్టిక్ కానీ గ్లాస్ ఐటమ్స్లో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. స్టీల్ దాంట్లో మాత్రం అస్సలు స్టోర్ చేసుకోకూడదండి. ఇక బిర్యానీలోకి ఫ్రెష్గా మసాలా పేస్ట్ రెడీ చేస్తున్నాను అనమాట. అందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, అలాగే కొత్తిమీర ఆకులు బిర్యానీలో వేయడానికి తీసేసి ఆ కాడలు మాత్రం ఇందులో వేసి గ్రైండ్ చేస్తున్నానండి. వీటితో పాటుగా ఒక 3 టమాటాలు వేసేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పుదీనా మన గార్డెన్లోదేనండి వేసాను, మంచి ఫ్లేవర్ వచ్చింది. ఫ్రెష్గా తీసుకొచ్చింది కదండి, చక్కగా మంచి ఫ్లేవర్తో పుదీనా భలే ఉంది అసలు. ఇక ఫ్రెష్గా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి, ఇంక బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడమే.
ఇక బిర్యానీలోకి బ్రౌన్ ఆనియన్స్ కోసం ఉల్లిపాయల పైన పొట్టు తీసేసిన తర్వాత ఇలాగా స్లైసర్ లాంటిది ఉంటుంది చూడండి, దాంతో ఇలా కట్ చేసేసుకున్నాం అనుకోండి సన్నగా స్లైసెస్ వచ్చేస్తాయి. వేపుకునేటప్పుడు త్వరగా ఫ్రై అయిపోతాయి. బ్రౌన్ ఆనియన్స్ ఎక్స్ట్రా క్రంచీగా కూడా ఉంటాయండి. మనం ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఇలాగ ఆనియన్స్ని ఇలా స్లైసర్తో కట్ చేసేసుకొని బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకొని ఫ్రీజర్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు బిర్యానీ తయారు చేసుకునే గిన్నెలో నూనె వేసుకొని ఇదిగోండి ఆనియన్స్ వేసాను. నేను చేసేది KG basmati rice, KG chicken కదండి. దానికి దగ్గర దగ్గర పావు కిలోకి పైనే నూనె పడుతుంది కాబట్టి అంత నూనె వేసుకొని ఇదిగోండి ఆనియన్స్ వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఆనియన్స్ వేసి ఫ్రై చేసేటప్పుడు ఇలాగా కొంచెం మెత్తగా ఉన్నట్లు ఉంటాయి, కానీ అలా హై ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి ఫ్రై చేసామనుకోండి ఒక్క 10 నిమిషాలకి చక్కగా బ్రౌన్ షేడ్లో వచ్చి బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోతాయి. చూడండి, ఇలా బ్రౌన్ షేడ్లోకి వచ్చిన తర్వాత వెంటనే తీసేసుకోవాలి, లేదంటే ఇంకా నల్లగా అయిపోయి చేదొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా బ్రౌన్ షేడ్లోకి మారగానే తీసేసుకోవాలి. నేను ముందు చిన్న ప్లేట్లోకి తీసుకున్నానండి, తర్వాత పెద్ద ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వాటిని చల్లార్చాను. ముందు ఇలా ముద్ద ముద్దగా ఉన్నట్టున్న చల్లారిన తర్వాత క్రిస్పీగా అయిపోతాయి. చూడండి, ఈ షేడ్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయలు మాత్రం ఆ గిన్నెలోనే ఉంచుకొని బిర్యానీకి తగినట్లుగా ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేస్తున్నానండి. అప్పుడే ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నాను కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్టే వేసాను అనమాట. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి టమాటా పేస్ట్ అది వేసేసి ఈ ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. నూనె పైకి తేలేంత వరకు వీటినన్నింటినీ చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రీజర్లోంచి చికెన్ తీసేసి ఇందులో వేసేసుకోవాలి. ముందే ఇలాగ చికెన్ ఫ్రీజర్లో ఉంచి వండుకున్నామనుకోండి, ముక్క చక్కగా ఉడికిపోతుంది, జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుందండి. మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా ముక్కలకి చక్కగా పడతాయి. ఇక తర్వాత చూడండి, చికెన్లోంచి నీళ్ళంతా ఎగిరిపోయిన వరకు మగ్గించుకున్న తర్వాత బిర్యానీకి సరిపడినంత కారం ముందు గ్రైండ్ చేసి ఉంచుకున్నాను చూడండి, మసాలా పొడిలో సగం వేసేసి ఇక్కడ చిన్న గ్లాస్ అంత పెరుగు కూడా వేసి వీటన్నిటినీ కూడా ఇలా చికెన్ మొత్తం కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు చక్కగా ఉడికించామనుకోండి, చికెన్కు ఆ మసాలాలన్నీ చక్కగా పడతాయి. ఇప్పుడు రైస్ ఉడికించడానికి ఎసరు స్టవ్ మీద పెట్టి అందులో బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా దినుసులు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకొని దాంతో పాటుగా 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రైస్కి తగినంత ఉప్పు కూడా ఎసట్లోనే వేసేసి ఎసరు పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి.
ఇక్కడ చూడండి, బ్రౌన్ ఆనియన్స్ ఇలా చల్లారిపోయిన తర్వాత విడివిడిగా తీసేస్తే చక్కగా ఇలా క్రిస్పీ క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టి నీళ్ళు మరిగించామనుకోండి, త్వరగా మరిగిపోతాయి. చికెన్ సగం వరకు ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు మసాలా కొంచెం రైస్ ఫ్లేవర్ కోసం అందులో వేయడానికి మాత్రమే ఉంచి మిగిలిందంతా కూడా ఈ కర్రీలోనే వేసేస్తున్నాను. మసాలా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసి సరిపోకపోతే వేసుకోవాలి. కూరలో ఉప్పు కూరలోదేనండి, రైస్లో ఉప్పు రైస్లోదే, రెండు సెపరేట్గా వేసుకుంటున్నాం కాబట్టి ఇంకా తర్వాత ఉప్పు వేయాల్సిన అవసరం ఉండదు. ఎసరు మరిగేటప్పుడే అందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. సరిపోకపోతే ఎసరులో కూడా వేసుకోవచ్చు. నేను చికెన్లో ఆల్రెడీ ఉప్పు వేసేసి ఫ్రీజర్లో ఉంచాను కదండి, ఆ ఉప్పు చూసుకుని తర్వాత ఉప్పు వేసుకున్నాను. తర్వాత చూడండి, నీళ్ళు ఇలా పొంగొస్తూ మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్నాను చూడండి బాస్మతి రైస్. ఆ బాస్మతి రైస్ను ఆ నీళ్ళల్లో వేసి ఉడికించుకోవాలి. బాస్మతి రైస్ను ఎప్పుడు కూడా కనీసం ఒక గంట అయినా నానబెట్టామనుకోండి, త్వరగా ఉడికిపోతుంది. ఇలా చేసుకున్న బిర్యానీ టేస్ట్ బాగుంటుంది, చాలా ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇప్పుడు రైస్ని మొత్తం ఇలా నీళ్ళలో వేసిన తర్వాత రైస్ పూర్తిగా ఒక 90% వరకు ఉడికిపోనివ్వాలి. చికెన్ గ్రేవీ ఇలా వచ్చిందనుకోండి, బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. చూడండి, రైస్ కూడా 90% వరకు చక్కగా ఉడికిపోయింది. నేను కర్రీలో నీళ్ళు ఏమీ యాడ్ చేయలేదండి. ఆ వేసిన మసాలా పేస్ట్ తర్వాత చికెన్లోంచి వచ్చిన నీళ్ళతోనే చికెన్ చక్కగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు రైస్ కూడా ఉడికిపోయింది కదండి. ఈ బిర్యానీ గిన్నెని ఒకసారి కిందకి దించి పాతది అట్ల పెనం ఏమైనా ఉంటే అది స్టవ్ మీద పెట్టి గిన్నె పెట్టి అప్పుడు రైస్ని దీని మీద స్ప్రెడ్ చేసుకోవాలండి. ఒకసారి చికెన్ మొత్తం కలిపి గిన్నెంతా వచ్చేటట్టు స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత రైస్ను జాలి గరిటతో లేయర్స్ లేయర్స్గా వేసేసుకుంటున్నాను. చికెన్ కూడా మ్యాక్సిమం ఉడికిపోయేంత వరకు ఉంచేస్తాను. రైస్ కూడా 90% వరకు ఉడికించేసాను కాబట్టి ఇంకా 10 నిమిషాలు దమ్ ఉంచామనుకోండి, బిర్యానీ ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. ఇక ఫస్ట్ లేయర్ వచ్చేసి రైస్లో మొత్తం సగం వరకు వేసేసిన తర్వాత అప్పుడు ముందుంచాను చూడండి, ఆ మసాలా కొంచెం అలాగా స్ప్రింకిల్ చేసేసుకొని తర్వాత బ్రౌన్ ఆనియన్స్ను కొంచెంగా ఇలా నలిపి వేసుకొని తర్వాత కొంచెం కట్ చేసిన కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని మిగిలిన రైస్ను ఇంకొక లేయర్ కింద వేసేసుకోవటమే. అట్ల పెనం పెట్టి ఇలా బిర్యానీ గిన్నె పెట్టడం వలన కింద అడుగు మాడకుండా ఉంటుంది, మొత్తం బిర్యానీ అంతా ఈవెన్గా ఉడికిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కింద అట్ల పెనం అయితే పెట్టానండి. చూడండి, ఇంకొక లేయర్ వేసిన తర్వాత ముందు వేసినట్టుగానే కొంచెం మసాలా స్ప్రింకిల్ చేసేసి బ్రౌన్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసేసిన తర్వాత కొంచెం కలర్ కోసం నెయ్యిలో పసుపు వేసి వేడి చేసి ఉంచానండి, అది కూడా వేసేసాను. అలా వేసిన తర్వాత మూత పెట్టేసి ఆ మూత పైన బరువు ఉంచి ఒక్క 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక్క 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచామనుకోండి, బిర్యానీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. బిర్యానీ టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇలా గనక రెడీ చేసుకున్నామనుకోండి, బిర్యానీ మరీ డ్రైగా లేకుండా చక్కగా ఆ గ్రేవీతో కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఉంటుంది, గ్రేవీ కూడా చక్కగా కుదురుతుంది.
ఇలా రెడీ అయిన బిర్యానీ హాట్ హాట్గా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. Okay my dear family members, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ మరొక మంచి vlogతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.